హాయ్ అండి, అందరికి నమస్కారం. నేనండి మీ 99 వరల్డ్ కొడుమూరు లొకేషన్లో షాప్ ఉంది కదండి, అక్కడ నుంచి మీకు ఈరోజు ఒకటి సూపర్ ప్రోడక్ట్ చూపించబోతున్నాను. అది వచ్చేసి కీ చైన్ లైట్ అనమాట. దీన్ని మనం ఎలా యూజ్ చేసుకోవాలి అనే దాని గురించి మీకు క్లారిఫికేషన్ ఇస్తానండి. లాస్ట్లో వచ్చేసి ఒక వీడియోని కూడా మీకు యాడ్ చేసి చూపిస్తాను. దాని పరంగా మనము డిఫరెంట్ డిఫరెంట్ చోట్ల మనం యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఈ ప్రోడక్ట్ వచ్చేసి మనకు ఓపెనర్గా వర్క్ అవుతుంది అండ్ స్టాండ్గా వర్క్ అవుతుంది. స్టాండ్ కూడా ఉంటుంది అనమాట. చూస్తున్నారు కదా, స్టాండ్ వచ్చేసి ఇక్కడ చూడండి, ఓపెనర్గా వర్క్ అవుతుంది. కీ చైన్, కీ మన చైన్ కీ చైన్ ఉంటుంది కదండి, దానికి కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇది డిస్కో లైట్ పరంగా కూడా పడుతుంది. అండ్ ఇది దీనికి మ్యాగ్నెట్ ఉంటుంది. మనకు ఐరన్ ఎక్కడన్నా ఉన్నా కూడా స్టిక్ చేస్తే సరిపోతుంది అనమాట. ఓన్లీ అతికిస్తే అతుకుపోతుంది. దీన్ని వచ్చేసి మనము ఎక్కడెక్కడ యూజ్ చేసుకోవచ్చు అంటే, ఇప్పుడు మనకి బైక్స్ ఏమైనా రిపేర్ వచ్చాయనుకోండి, అప్పుడు వేరే వాళ్ళు లైట్ పట్టుకోవాల్సిన అవసరం లేదు. ఇక్కడ మన ఐరన్ దగ్గర స్టిక్ చేసుకొని మనమే వర్క్ చేసుకోవచ్చు. ఏమైనా ప్రాబ్లం ఉన్నా చెక్ చేసుకోవచ్చు. అండ్ అలాగే కార్కి ఏమైనా రిపేర్ వచ్చింది అనుకోండి, కార్ దగ్గర కూడా స్టిక్కింగ్ చేసుకొని మనం యూజ్ చేసుకోవచ్చు అనమాట. చాలా సూపర్ ప్రోడక్ట్ అండి, చాలా బాగుంది. అండ్ మనకు కిచెన్ దగ్గర కూడా కరెంట్ పోయినప్పుడు యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఇది చాలా బాగుందండి ప్రోడక్ట్ వచ్చేసి. ఇది ఆన్లైన్లో వచ్చేసి డిఫరెంట్ డిఫరెంట్ రేట్స్ ఉన్నాయన్నమాట. 200 అబోవ్ పైన ఉన్నాయి. మన దగ్గర మాత్రం కేవలం 80 రూపీస్కి అవైలబుల్ ఉందండి. ఓన్లీ 80 రూపాయలకే అవైలబుల్ ఉంది. ఇది వచ్చేసి మనకు 99 వరల్డ్ కొడుమూరు షాప్లో ఉండి అవైలబుల్ ఉంది. మరెన్నో ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ డిఫరెంట్ డిఫరెంట్ ప్రోడక్ట్స్ మీకు చూపించబోతున్నానండి. అందరికీ నమస్కారం అండి.